హాయ్ అండి, ఇక్కడ బ్లౌజ్ అయితే చూడండి, మనకి చిన్న round neck boat neck blouse అండి. హ్యాండ్స్కి ఇలా ఫిల్స్ వస్తాయి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్, బ్యాక్ వచ్చేసి అయితే జిప్ అయితే ఇలా ఇచ్చాను. చిన్న బోట్ నెక్, హై నెక్ కూడా అంటారు ఇలా. నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. అక్కడ కొంచెం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే మిస్ అయిందండి వీడియోలో, అందుకే ఈరోజు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఈ వీడియోలో అయితే పెడుతున్నాను చూడండి. ఫస్ట్ ఫుల్గా చూడండి వీడియో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలానే ఇలా ఫ్రంట్ ప్రిన్స్ కట్ కాబట్టి ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇక్కడ 2.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. 3 ఇంచులు ఇలా 3 ఇంచులు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా చెస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇలా కింద మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచుల నుండి అయితే మార్కింగ్ చేశానండి. ఆ వీడియోలో అయితే క్లియర్గా చెప్పాను. ఆ వీడియో చూసి వెంటనే మళ్ళీ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం వీడియో మిస్గా అవడం వలన వీడియో అయితే మొత్తం కటింగ్ అయితే ఆ వీడియోలో లేదండి. ఇక్కడ చూడండి, పావుదొక్క 3 ఇంచుల నుండి అయితే మెయిన్ డాట్ అయితే తీసుకుంటున్నాను. ఇలా చెస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు రెండు మార్కింగ్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా తర్వాత వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ అంటే ఇలాగా కింది వైపు నుండి ఇలా 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి కరెక్ట్గా. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కంపల్సరీగా 1 ఇంచ్ అన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఈ డాట్ వేసి మనం కట్ చేస్తాం కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా అయిపోతుంది. ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని డైరెక్ట్గా ఇక్కడ చంక వైపుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రిన్స్ కట్ బ్లౌజ్లకైతే. ఇలా మళ్ళీ కొంచెం ఇలా పైకి ఇక్కడ డాట్ ఏంటంటే మనం నార్మల్ బ్లౌజ్లకి చంక వైపు డాట్ వేస్తాం కదా, అంతే ఇక్కడ కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా కట్ చేయడం వలన చిన్న ముడత కూడా రాదు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక్కడ చూసారా, నేను కొంచెం హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి అయితే కింది వైపుకి మనకి చంక పార్ట్ ఉంటుంది కదా, చంక పొడవు మనకి మెయిన్ బ్యాక్ పార్ట్ కన్నా హాఫ్ ఇంచ్ ఇలా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా కరెక్ట్గా అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కింది సైడ్ హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ పావు ఇంచ్, ఇక్కడ పావు ఇంచ్ మనకు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ మెయిన్ పాయింట్ నుంచి ఇక్కడ ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ కదా, ఇక్కడ నుంచి చంక వైపుకి ఒకసారి మనం కొలుచుకోవాలి కరెక్ట్గా ఎంత ఉందో. రెండు మార్కింగ్లు చేసాం కదా, ఆ రెండు మార్కింగ్లు కొలుచుకోవాలి. మనకి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అయితే వస్తుందండి. ఇక్కడ నుంచి ఇలా చూడండి, ఇక్కడ చూసారా, కరెక్ట్గా 5.5 అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకొక మార్కింగ్ చూడండి, 6 ఇంచెస్ అయితే వచ్చింది కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ లాస్ట్ ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇక్కడ మనం సెకండ్ చంక రౌండ్కి అయితే ఫస్ట్ చంక రౌండ్కి అయితే పెడితే చూడండి కరెక్ట్గా 6.5 అయితే వస్తుంది. ఇలా ఈ హాఫ్ మనం తగ్గించుకోవాలంటే ఇక్కడ మనకి చంక పొడుగుకి కింద హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేశాను కదా, ఆ లైన్ నుండి మనం కట్ చేసుకోవాలండి బ్లౌజు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కంపల్సరీ ఇలా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలాగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చిన్న neck with prince cut, hands వచ్చేసి బుట్ట హ్యాండ్స్. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అండి. మనకి మార్కింగ్ రెండు వైపులకి సమానంగా రావాలి కాబట్టి ఇలా కింది సైడ్ కూడా మార్కింగ్ అయితే పడుతుంది ఇలా రోల్ చేయడం వలన. ఇలాగా ఇది కూడా మనకి టైలర్ మెటీరియల్స్ దొరికే షాప్లో అయితే దొరుకుతుందండి. ఆన్లైన్లో కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడున్నా సరే తీసుకోండి. బోట్ నెక్ బ్లౌజులకి అయితే మనకి చాలా యూజ్ అవుతుంది ఇది. సేమ్ మార్కింగ్ కూడా మనకి కింది వైపు కూడా పడిపోతుంది ఇలా మార్కింగ్ చేయడం వలన. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలా రూలర్తో ఇలా ఒక 1 2 3 టైమ్స్ ఇలా రోల్ చేస్తే సేమ్ మార్కింగ్ కింది వైపు కూడా పడిపోతుంది. ఇలాగా ఇప్పుడు డాట్ వచ్చేసి 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, సేమ్ మళ్ళీ ఇదే 2 ఇంచులు ఇక్కడైతే తీసుకోవాలి ఎక్స్ట్రాగా. ఇది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, 5 ఇంచులు అయితే వస్తుంది. ఈ రౌండ్ కూడా మనం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఎక్కువ కార్నర్ అయితే ఇలా షేప్ అయితే ఇయ్యద్దండి, లైట్గా అయితే ఇలా ప్రిన్స్ కట్ షేప్ అనేది ఇలా ఇవ్వాలి. మనం ఎక్కువ క్రాస్ తీసుకున్నా కానీ మనకి ఇలా కొంచెం వంపులాగా ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఇలా వస్తుందండి. ఇక్కడ చూసారా, 5 ఇంచెస్ వస్తుంది. మనం ఈ డాట్స్ కూడా చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ లైన్ కంటే అక్కడ లైన్ మనకి హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుందండి ఎవరికైనా సరే. ఇక్కడ చూసారా, ఇలా కరెక్ట్గా ఇలా మనం ఇక్కడ మన ఫ్రంట్ సైడ్ నుంచి ఇక్కడ వరకు హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేయాలండి, మనకి ముడతలు రాకుండా ఉంటుంది చంక వైపుకు. నెక్స్ట్ ఇంకొకటి ఇలా మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఇలా కొంచెం మనకి ఇలా క్రాస్గా రానికైతే ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి మన వైపుకి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేయండి. మీరు ఇంకొకటి చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నేను షోల్డర్స్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేసాం కదా, అది కూడా నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడైతే కరెక్ట్గా కట్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా చూసుకున్న తర్వాత హాఫ్ ఇంచెస్ అయితే కట్ చేసుకొని మనం హెమ్మింగ్ పట్టీ అయితే వేసుకోవాలి. హెమ్మింగ్ పట్టీ లేదా పైపింగ్ అయినా వేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేసి చిన్నగా 3 ఇంచులు అయితే తీసుకున్నానండి ఇలా రౌండ్. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఇలా కంపల్సరీగా బాగా ఇక్కడ హాఫ్ ఇంచ్ చూసారా, నేను కిందికి చంక డౌన్కి అంటే కిందికి హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా కరెక్ట్గా ఇది వచ్చేసి మనకి 3 పీసెస్ కట్ చేస్తే 3 పీసెస్ అవుతాయి కదా, 2 పీసెస్ ఇక్కడ నుండి షేప్ వరకు ఒకటి, తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ వరకు ఒక పీస్ అయితే అయిపోతుంది. ఇది నేను కట్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తానండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కస్టమర్స్ బ్లౌజేనండి. ఫిట్టింగ్ చాలా బాగా వచ్చిందని కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు కస్టమరు. ఇలా మనం బ్యాక్ వచ్చేసి జిప్ వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకుంటాము ఫ్రంట్ కంటే బ్యాక్. తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా మనం డాట్ వస్తుంది కాబట్టి బ్యాక్ కన్నా ఫ్రంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఇలా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. రెండు వీడియోలు చూడండి. ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే పెట్టాను. ఇలా రెండు కలిపి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి షోల్డర్స్. ఇలా ఒకేసారి కట్ చేయడం వల్ల మనకి రెండు సమానంగా అయితే వస్తాయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా బ్యాక్ కంటే ఫ్రంట్ చూసారా 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంది. ఇలా కూడా స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, ఓన్లీ కట్టింగే. కట్టింగ్ వస్తే స్టిచ్చింగ్ కూడా మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకుని ఉంటే వాళ్ళకి కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching.